Hi friends, welcome back to our channel. మీరందరూ ముందు వీడియోలో చూసే ఉంటారు కదా, చెల్లి హాస్టల్కి వెళ్తుంది, దానికోసం లగేజ్ ప్యాకింగ్ అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా. అది మీ అది మీ మీరంతా చూసే ఉండాలని అనుకుంటున్నాను. చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఫుల్ వీడియో చూసేయండి. ఇప్పుడు ఫైనల్లీ ఇంకా లగేజ్ మొత్తం అయితే సర్దేసుకుంది చెల్లి అయితే. ఇంక ఇప్పుడు చెల్లిని అయితే హాస్టల్లో వదిలిపెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది. అందుకని చెప్పేసి ఫ్యామిలీ అందరూ వెళ్తున్నాము కారులో అయితే. ఇక్కడైతే మా మమ్మీ వీళ్ళందరూ అయితే కార్లో డిక్కీలో పెడుతున్నాము లగేజ్ అంతా కూడా. చెల్లి ప్యాక్ చేసుకుంది మొత్తం, చూసా వీడియో కదా. ఇంకా మేమైతే ఇంకా లగేజ్ మొత్తం సర్దేసుకొని ఇంకా చెల్లి అయితే ఫైనల్లీ హాస్టల్కి అయితే వెళ్ళ వెళ్ళబోతుంది. ఇంకా మమ్మీ అయితే చెల్లి హాస్టల్కి వెళ్తుంది కాబట్టి నన్ను అయితే కారుకి ఎదురు మేమైతే ఎవరైనా బయటకు వెళ్తున్నా కూడా మేము కార్ అయినా బండి అయినా ఎవరైనా సరే క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని చెప్పేసి ఎదురొస్తాం అన్నమాట దేనికైనా కూడా. ఇంకా ఇంకా దారిలో మా తమ్ముడు వాళ్ళు పెట్టిన గణేష్ మీరు చూసే ఉంటారు. ఇంకా అక్కడైతే ఆగేసి ఇంకా చెల్లిని నేనైతే దండం పెట్టేసుకున్నాము, జాగ్రత్తగా వెళ్ళాలి చెల్లి, చెల్లి బాగా చదువుకోవాలని చెప్పేసి ఇంకా పెట్టేసుకొని ఇంకా చిన్నగా అయితే ఇంకా కార్లో కూర్చొని చిన్నగా స్టార్ట్ అయ్యాము మేము. ఇంకా చెల్లిని అయితే చెల్లి అయితే పాపం ఫేస్ డల్గా పెట్టేసింది, మా అందరినీ వదిలేసి వెళ్ళిపోతుందని. తను పై పైగా చెప్పట్లే కానీ చాలా అంటే చాలా ఫీల్ అవుతుంది. మా వాడు చూడండి వాసు పిన్ని పోతుందని వాడు కూడా పాపం ఫీల్ అవుతున్నాడు. మా వాడు కూడా వాడైతే మా మమ్మీ దగ్గర కూర్చున్నాడు ముందు వెళ్ళి. ఇంకా వెళ్తుంటే మనం వెళ్తుంది ఈవినింగ్ కాబట్టి చల్లగా ప్రశాంతంగా ఉంది, క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఇంకా తర్వాత దారిలో చెల్లికైతే బేకరీలో ఎగ్ పఫ్ కావాలంటే ఇంకా కేక్స్ అవన్నీ కొనిపెట్టాము స్నాక్స్ తినడానికి. ఇంకా అవన్నీ కొనుక్కొని అయితే ఇంకా ఫైనల్లీ హాస్టల్కి అయితే వచ్చేసాము. ఇంకా చెల్లిని అయితే ఇదే అన్నమాట చెల్లి వాళ్ళు ఉండే హాస్టల్. ఇంకా చెల్లిని అయితే పెట్టేసి ఇంక ఇంటికైతే వచ్చాము. చెల్లి హాస్టల్ ఇదే అన్నమాట. ఇంక చెల్లిని అయితే పెట్టేసి ఇంటికి వస్తుంటే దారిలో అయితే గణేశుడి నిమజ్జనాలు ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇంకా ఫైనల్ ఇంటికి అయితే వచ్చేసాము. మా నర్సాపేట చూడండి గణేష్ గణేష్ నవరాత్రితో కలకలాడిపోతుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.